నమస్తే, welcome to Sanathana Dharmam. ఈ మధ్యకాలం మనం ఎక్కువగా వింటున్న పదం ఏంటి అంటే Sanathana Dharmam. ఈ Sanathana Dharmam గురించి చాలా మంది చెప్పుకున్న మాట ఏమిటి అంటే గొప్పది అని కొంతమంది చెప్తుంటే, కాదు కాదు కొన్ని కోట్ల మంది చెప్తుంటే కొంతమంది మాత్రం వక్ర భాషలు పలుకుతున్నారు. వైరస్ అని కొంతమంది అంటుంటే మూఢనమ్మకాలని ఇంకొంతమంది అంటున్నారు. అసలు నిజమైన Sanathana Dharmam అంటే ఏమిటి అనే విషయాల మీద చర్చించేందుకు ఈరోజు మనతో ఉన్నారు శ్రీ జగదంబ త్రిశక్తి పీఠాధిపతి, అలాగే సనాతన ధర్మ ప్రచారకులు శ్రీ బ్రహ్మశ్రీ బెనారస్ బాబు గారు అనమాట. ఆయన ఒకే ఒక్క మాట చెప్తారు, సూటిగా ఎలా చెప్తారు అంటే ఖచ్చితంగా హృదయాలను తాకే విధంగా చెప్తారు. సో Sanathana Dharmam గురించి ఈరోజు మాట్లాడేందుకు కేవలం ఆయన్ని మాత్రమే సంప్రదించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఆయన్ని స్టూడియోకు పిలవడం జరిగింది. గురుగారు నమస్తే అండి.
నమస్తే అమ్మ.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నాను.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం Sanathana Dharmam అనేసరికి రకరకాలుగా మాట్లాడేస్తున్నారు, మనం కూడా వింటున్నాం. అసలు నిజమైన అంటే మనకు తెలిసిన, అంటే మీరు ఎంతో అనుభవజ్ఞులు, Sanathana Dharmam అంటే ఏమిటి?
నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sanathana Dharmam అంటే దీనికి ఆదియు అంతము లేనిది అని అర్థం.
ఓకే,
ఇది ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు వెళ్ళిపోతుంది అనేది కూడా ఎవ్వరికీ కూడా తెలియదు. అంటే నిత్యమైనది, సత్యమైనది, దీనికి మరణము అంటూ కూడా ఏమీ లేనటువంటిది Sanathana Dharmam. ఇది వేదకాలం నుంచి ఉన్నది. వేదకాలము అనే దానికి మనం ఇన్ని సంవత్సరాలు అనేటువంటిది ఎక్కడ మనకెక్కడ చెప్పబడి లేదు దీని గురించి. అంతటి గొప్పదైన Sanathana Dharmam గురించి మీరు ఇందాక అన్నట్టుగా Sanathana Dharmam అంటే తెలియని వాళ్ళందరూ దీని గురించి మాట్లాడే పెద్దలుగా అయిపోయారు ఈ రోజుల్లో.
అవును.
ఈ పెద్దలు వారి నోటికి ఏ మాట అయితే రాకూడదు ఆ మాటను మాట్లాడి దీన్ని కించపరచటము, దీన్ని అవమానపరిచామనేటువంటి వాళ్ళు జబ్బలు చరుచుకోవటము, ఆనందపడటము, వారు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియలో సనాతన ధర్మానికి వచ్చిన నష్టమైతే ఏమీ లేదు. ఒకటి ఎందుకంటే Sanathana Dharmam ఎప్పుడు కూడా ఒకటే చెప్పింది, శాస్త్రీయంగా సంప్రదాయాల్ని పాటించండి. సంప్రదాయాన్ని పాటించడం వలన మీరు ఎప్పుడూ కూడా ఆనందమైనటువంటి, సుఖవంతమైనటువంటి, ఆరోగ్యవంతమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. సనాతన ధర్మము అంటే ముఖ్యంగా మనం ఆలోచన చేయవలసింది ఇదేదో మూఢాచారము అనేటువంటిది కాదు అసలు. దీనిలో మూఢాచారాలు, డంభాచారాలు అనేటువంటి మాటలు మాట్లాడే వాళ్ళందరికీ కూడా వాళ్ళు అసలు వాళ్ళు పాటిస్తున్న దానిలో ఎన్ని మూఢాచారాలు ఉన్నాయో అది ముందర వాళ్ళు గుర్తుంచుకోవాలి, వాళ్ళు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ Sanathana Dharma అనేటువంటిది ఎప్పుడూ కూడా ఏ మనిషి మీద ఎప్పుడు కూడా ఒత్తిడి చేయలేదు, ఇది చెయ్యాలి అని ఒత్తిడి చేయలేదు. నీవు గనక దీన్ని పాటించినట్లయితే దాని నుంచి వచ్చేటువంటి ఆనందాన్ని నీ కుటుంబము, నీ తదనంతరం వచ్చేటువంటి నీ వారసులు దాని ఆనందాన్ని అనుభవించటానికి ఉపయోగపడుతుందే తప్ప ఈ ధర్మము నువ్వు ఆచరించినా ఆచరించకపోయినా ఆ ధర్మం అలాగే ఉంటుంది. ఎలాంటిది అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఎండాకాలం వస్తే ఎండాకాలంగా ఉంటుందా, శీతాకాలంగా ఉంటుందా?
ఎండాకాలంగానే ఉంటుంది
కాబట్టి Sanathana Dharma కూడా అదే ఉంటుంది, అది ఏ కాలానికి మారదు. Sanathana Dharma ఏ కాలానికి వ్యక్తి ఎట్లాగైతే మారిపోతూ ఉంటాడు అవసరాలకి, ధర్మం మారదు, ధర్మ అర్థం మారదు. కానీ వీళ్ళు వారికి వారిగా వక్ర భాష్యాలు చెప్పుకుని దీని మీద ఒక అపవాదు వేసి ఈ ధర్మాన్ని మనం ఏదో కించపరిచి దాని మీద మనం ఏదో గొప్పవాళ్ళం అనేటువంటి మాటలు ఉన్నాయి చూసారా. అది వారి కుటుంబానికి, వారి వచ్చేటువంటి తదనంతరం వచ్చేటువంటి జనరేషన్ అంటే సంతానానికి ఈ పాపము తప్పకుండా అనుభవం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ Sanathana Dharma మీద ఇంత విష ప్రచారం చేయటం గల కారణాలు ఏమై ఉండొచ్చు?
అంటే ఇప్పుడు ఇక్కడ ధర్మాన్ని ఆచరించాలి అంటే చాలామందికి భయం. ఎందుకంటే పాపము అనంగానే మొట్టమొదట సనాతన ధర్మంలో మీకు ఒక్కటే ఒకటి చాలా అందరికీ మన వీక్షకులందరికీ అర్థమయ్యేది చెప్తాను. ప్లాస్టిక్ వస్తువులు సనాతన ధర్మానికి తెలియలేదనుకుంటే మీ పొరపాటు. అందుకనే సనాతన ధర్మము పూజల్లో కానీ, మీరు ఎక్కడైనా కూడా ఒక వ్రత కథల్లో కానివ్వండి, లేదా నోముల్లో కానివ్వండి, ఒక పూజా పద్ధతుల్లో కానివ్వండి, లోహపు పాత్రలు మాత్రమే చెప్పారు తప్ప వాడమని, తుదకు మట్టి పాత్ర అయినా వాడండి అని చెప్పారు కానీ ప్లాస్టిక్ని వాడండి అని చెప్పలేదు.
అవును అవును.
మరి ఇప్పుడు ఈ ప్లాస్టిక్ని వాడి ప్రపంచాన్ని నాశనం చేశాము, చేసిన తర్వాత ఇప్పుడు వాడొద్దు అని ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. మన వేదము, వేదకాలమైనటువంటి Sanathana Dharmam దాని జోలికి వెళ్ళవద్దు అని చెప్పింది. ఇప్పుడు వెళ్ళి రోగము తెచ్చుకున్న తర్వాత వీళ్ళు వాడొద్దని గొప్ప ప్రచారకులుగా వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు Sanathana Dharma గొప్పదా, వీళ్ళు గొప్పవాళ్ళ? ఇప్పుడు దాని నుంచి వచ్చిన పాపాన్ని ఎవరు అనుభవించాలమ్మా?
అవును
ఇప్పుడు ఆ ప్లాస్టిక్ వస్తువుని బాగా తయారు చేసినటువంటి సంస్థ యజమాని కూడా దానికి బలవుతున్నాడు.
అవును.
ఎందుకు? వాడి వంశం తర్వాత తరాలకి ఇప్పుడు ఏదో నువ్వు డబ్బులు సంపాదించి ఉండవచ్చు గాక, కానీ నీ ఈ డబ్బును ఆనందంగా అనుభవించవలసిన వాళ్ళకి క్యాన్సర్ లాంటి వ్యాధి వస్తుంది నీ ఇంటిలో కూడా.
కాబట్టి ఇలాంటివి చేయకుండా ఉండటం చేసే పనులు ఏదైతే ఉన్నదో ఆ ధర్మమే సనాతన ధర్మము. తుదకు మట్టి పాత్ర అయినా సరే, సత్యనారాయణ స్వామి వ్రతానికి నీ దగ్గర బంగారపు కలసం లేదు, రాజుగారు అంటే బంగారపు కలసం పెట్టుకుంటారు, నువ్వు సామాన్యుడివి, మట్టి కలసం పెట్టుకో అని చెప్పారు వేదంలో. ఎంత గొప్పగా చెప్పారు ఆలోచించేయండి.
అవును. అవును. ఓకే. ఇప్పుడు సనాతన ధర్మం అనగానే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ముందుకు వచ్చి ఒక మాట అన్నారు. సనాతన ధర్మానికి సంబంధించి Sanathana Dharma Parirakshana బోర్డు అనేది చాలా అవసరం, ఏదో ఆప్షనల్ కాదు అది, ఇప్పుడు అత్యవసరం, ఇప్పుడు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నొక్కి వక్కాడిచి ప్రతి సభలో కూడా చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు సనాతన ధర్మం అనగానే ఆయన ఒక్కరే ఉన్నారా? మిగతా వాళ్ళు చిన్న విషయం జరిగితే మిగతా వాళ్ళకి సంబంధించి వాళ్ళు పొలోమని చెప్పి ఏకమైపోయి బయటకు వస్తున్నారు. ఇలా మన దేవాలయాలకు సంబంధించి కానీ మన సనాతన ధర్మం గురించి కానీ ఏమైనా జరిగితే ఎవ్వరు ఎందుకు బయటకు రావట్లా? అసలు ఈ Sanathana Dharma Parirakshana బోర్డు అంటే ఏమిటి?
ఇప్పుడు పూర్వకాలంలో భారతదేశం అంతా కూడా సనాతన ధర్మం ఆచరిస్తూ ఉండేది. ఈ ఆచరింప చెయ్యటానికి అప్పట్లో ఉన్న ప్రభుత్వము అంటే రాజులు సనాతన ధర్మాన్ని పోషిస్తూ ఉండేవారు. అంటే ఆ ప్రచారం చేసేటువంటి ధర్మ ప్రచారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావలసినటువంటి నిధులను రాజుగారే సమకూరుస్తూ ఉండేవారు.
ఓకే.
ధర్మ ప్రచారం ఇప్పుడు ఒక హరికథ ద్వారా, ఒక బుర్రకథ ద్వారా, ఒక సాహిత్యం ద్వారా, ఒక కవిత్వం ద్వారా ఇలా వారు ధర్మాన్ని ప్రచారం చేయటానికి కళాకారులందరినీ కూడా వారి దగ్గర పెట్టుకున్న సంగీతం ద్వారా. అందుకనే కదమ్మా మన రాజుల దగ్గర కూడా మీరు చూడండి, ఒక కృష్ణదేవరాయని మనం పరిశీలన చేసినట్లయితే, మీరు ఇందాక డిప్యూటీ సీఎం గారి గురించి మాట్లాడారు, Pawan Kalyan గారి గురించి.
అవును.
మొన్ననే వారికి అభినవ కృష్ణదేవరాయ అనేటువంటి మా కృష్ణపీఠం గురువు గారు వారికి ఇవ్వటం జరిగింది.
అభినవ కృష్ణదేవరాయ బిరుదు వచ్చింది. అవును. అవును.
ఇప్పుడు కృష్ణదేవరాయల వారి యొక్క ఆస్థానంలో అష్టదిగ్గజాలు అనేటువంటి కవుల బృందం ఉండేది. వారు వీరే స్వయంగా పోషిస్తూ ఉండేవారు. అంతేకాకుండా వారు చేసినటువంటి కవిత్వాన్ని యథార్థం అనేటువంటిది వారే గుర్తించి దాని పుస్తకాల ముద్రణలాగా అప్పట్లో వారు వాటిని రాగి రేకుల మీద కూడా వారు ముద్రణ చేయటానికి కావలసినటువంటి వసతులన్నీ పెట్టినటువంటి వారు.
అవును.
అలా ప్రతి రాజుగారు, వీరొక్కరే కాదు, ప్రతి రాజు వారి వారి సమయాలలో చాలామంది ఈ రాజులు ఈ ధర్మం గురించే కట్టుబడి పనిచేస్తున్నారు.
ఓకే.
ఎప్పుడైతే అప్పటిదాకా ఈ సనాతన ధర్మానికి ఎవరు కూడా ఎటువంటి మాటలు మాట్లాడలేదు.
అవును.
అందరూ కూడా విశ్వసించారు, నమ్మారు, దాన్ని సంతోషంగా స్వీకరించారు, గౌరవించారు, ఆ విధానాన్ని పాటిస్తూ వచ్చారు. ఎప్పుడైతే భారతదేశానికి సరిహద్దు భూమికి సంబంధించిన సరిహద్దు ప్రదేశాల్లో ఇతర దేశం వాళ్ళు వ్యాపార నిమిత్తమని, ఇతర దేశం వాళ్ళు ఇక్కడ ఏదో ఉంది చూడాలనేటువంటి కనుగొనే ప్రయత్నంలో ఇక్కడికి రావటము, మొట్టమొదటి వ్యాపార భావనతోనో దీంతో రావటము, అంతర్గత కలహాలతో ఇక్కడ ఉండేటువంటి రాజుల యొక్క కుటుంబాలలో కానీ ఇక్కడ ఉండేటువంటి ప్రధానమైన వ్యక్తుల యొక్క కుటుంబాల జమీందారీ వ్యవస్థలో అంతర్గత కలహాలతో ఉండేటువంటి వాళ్ళతో అక్కడ నుంచి వ్యాపారం చేయటొచ్చిన వాళ్ళు వీళ్ళిద్దరూ స్నేహితులయ్యారు.
ఓకే.
అంటే ఏంటి, ధర్మ విరుద్ధులు ఇద్దరు కూడా స్నేహితులయ్యారు ఇక్కడ. ఇది మీరు గమనించాలి. అంటే వాడెందుకు వచ్చాడు వ్యాపారానికి? ఇక్కడ ఏదో కొత్తగా వాడిది ఇక్కడ ప్రమోట్ చేయాలి. వాడిది ప్రమోట్ చేయాలంటే ఇక్కడ వీడికి బలంగా నిలబడే 10 మంది సపోర్టర్స్ కావాలి.
సపోర్ట్గా ఉండాలి.
ఇక్కడ రాజుగారి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసి నేను రాజు అవ్వాలనే కాంక్షతో ఉన్నవాడికి వాడు మద్దతు ఇచ్చాడు అప్పట్లో. ఈ మాదిరిగా ఇవ్వటం మూలకంగా వాడి యొక్క మత ఆచారాలు, వాడి యొక్క బలం పెంచుకుంటానికో ఇక్కడ ఉండేటువంటి కొన్నిటిని ధ్వంసం చేసే ప్రక్రియ సాగింది.
ఓకే.
ఈ సాగటంలో ఎప్పుడైతే వాడు, ఇప్పుడు చూడండి, మీరు ఒకరి దగ్గర నుంచి డబ్బు తీసుకున్న తర్వాత మీరు వాళ్ళు తప్పు చేసినా చూసి చూడనట్టుగా ఉండాల్సి వస్తుంది. ఇది యథార్థం.
అవును, అవునండి.
మన ఇంట్లో కూడా కొన్ని సందర్భాల్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, చూడనట్టుగా ఉండాల్సి వస్తుంది.
కొన్ని చూసి చూడనట్టు వదిలేయాల్సి
ఇలాంటివి ఏమైపోయినాయి, వాడు డబ్బులు ఇస్తున్నాడు, వాడి యొక్క ధర్మానికి సంబంధించిన అంటే సనాతన ధర్మానికి వ్యతిరేకంగా నియమాలని ప్రజల్లోకి పంపిస్తున్నాడు.
ఓకే.
ఈ డబ్బు తీసుకున్నటువంటి వాడు దాన్ని
చూసి వదిలేయటం.
వ్యతిరేకించకుండా ఉండటం మూలకంగా ఆ పెద్ద ఆయన ఏం మాట్లాడలేదు, ఇంకొకడు ఆయనకి కొమ్ము కాసేవాడికి ఇప్పుడు వాడికి 100 రూపాయలు ఎడితే అప్పట్లో వీడికి 5 రూపాయలు రూపాయో వెళ్ళింది. వీళ్ళందరే ఇప్పుడు మాట్లాడేటువంటి ధర్మ వ్యతిరేకులు.
ఓకే. ఓకే.
కాబట్టి వీళ్ళేదో వచ్చి ఇక్కడ మాకు పాఠాలు చెప్తే పాఠం వినటానికి మేము లేం, మా పీఠాలు లేవు. కాబట్టి ధర్మం అనేటువంటిది, ధర్మం అంటే ఏంటి? నిప్పుకి కాలే గుణం ఉన్నది. వాడు Sanathana Dharma వాడైనా కానివ్వండి కాకపోనివ్వండి, నిప్పులా చేయబెడితే కాలుతుందా లేదా?
కాలి ఎవరికైనా కాలుతుంది.
కాబట్టి అది కాలుతుంది. Sanathana Dharma కూడా అలాగే మిమ్మల్ని తగలబెడుతుంది. ఎవరైతే పిచ్చి ప్రేలాపనలు చేస్తూ ఉంటున్నారో, ఎవరైతే ఈ ధర్మానికి వ్యతిరేకంగా చేస్తున్నారో చాలామంది ఇప్పటిదాకా అలాగే తగలబడిపోయారు. దయచేసి వీళ్ళకి నేను ఒకటే హెచ్చరికగా చెప్తున్నాను, మీరు అలాంటి పిచ్చి ప్రేలాపనలు చేయొద్దు.
ఓకే.
కాబట్టి దాని తర్వాత ఇక్కడ ప్రభుత్వాలు కూడా అలాంటివి రావటం, దాన్ని సమర్థించేవి రావటం, అంటే ఇటు వ్యతిరేక విధానాలను సమర్థించేటువంటి ప్రభుత్వాలు ఈ దేశాల్లో నడవటం మూలకంగా ఏమైందంటే సనాతన ధర్మాన్ని కాపాడేటువంటివి ఓన్లీ శంకరాచార్య పీఠాలు, ఇప్పుడు ఉడిపి పీఠాలు లాంటివో, ఒక రామానుజాచార్య సంప్రదాయం, మధ్వాచార్య సంప్రదాయం సంబంధించిన పీఠాలు, ఇలా మేము కూడా ఒక గురు పరంపర ద్వారా శిష్యరికం చేస్తూ ఒక శంకరాచార్య సంప్రదాయంగా పాటిస్తున్న ఉపపీఠాలు లాంటివి నాలాగా కూడా చాలామంది ఉపపీఠాలు ఉన్నారు.
ఓకే.
వీళ్ళు ఇక ఆ బాధ్యతను వీళ్ళు తీసుకున్నారు. మన ధర్మాన్ని మనం చెప్పుకుందాము, వాడిని వ్యతిరేకిస్తే వాడు ఇప్పుడు రాజై ఉన్నాడు, వాడా కొడతాడు, రాజుకు వ్యతిరేకంగా మాట్లాడితే శిక్షలు చేయలేము, కాబట్టి మన వాళ్ళకే దీన్ని పాటించండి అని చెబుదామనేటువంటిది రెండో స్టెప్లోకి మనం ఇప్పుడు ఈ దారి బాగుండలేదు అనుకున్నప్పుడు ఇంకో దారి వెతుక్కుంటాం కదా.
ఓకే. మనం చేసేది ఏమి చేయలేం కదా. అవును అవును, ఆబ్వియస్.
సో మా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ దగ్గరకో, లేదా ఇప్పుడు మేము ఇంటింటికి ధర్మ ప్రచారం అని చెప్పి మొదలెట్టాం దగ్గర దగ్గరగా ఒక చాలా కాలం నుంచి కూడా. ఈ ధర్మ ప్రచారానికి మన సనాతన ధర్మాన్ని మనం అక్కడ చెప్పుకొని మన ధర్మం అంటే ఏమిటి. ఇప్పుడు మీరున్నారు చక్కగా, నేను చాలా ఛానల్స్లో అబ్జర్వ్ చేశాను, చాలామంది కుంకుమ బొట్టు పెట్టుకుంటానికి ఇబ్బంది పడుతున్నారు. వ్యాఖ్యాతలు, యాంకర్ అని అంటూ ఉంటాం. ఇప్పుడు మీరు కుంకుమ బొట్టు పెట్టుకున్నారు. ఈ కుంకుమ బొట్టు పెట్టుకుంటాం మూలకంగా సనాతన ధర్మం ఏం చెప్పిందంటే థైరాయిడ్ వ్యాధి రాదు. ఇప్పుడు మీ అమ్మమ్మ గారికి థైరాయిడ్ లేదండి, మీ నాయనమ్మ గారికి థైరాయిడ్ లేదు, వాళ్ళ అమ్మమ్మలకి థైరాయిడ్ లేదు. కానీ ఇప్పుడు చిన్న పిల్ల దగ్గర నుంచి థైరాయిడ్ ఉన్నది. కారణం ఏంటి? సనాతన ధర్మాన్ని విస్మరించటమే.
ఓకే.
అదే ప్రథమంచ ప్రతి ఇంటిలోనూ వ్యాధిగా మారిపోయింది. చెప్తున్నాను కదా ఇందాక, దీన్ని ఆచరించు ఆచరించకపో సనాతన ధర్మానికి వచ్చిన నష్టమేం లేదు, మీరు నష్టపోతారు.
ఓకే ఓకే. ఇందాక Dharma Parirakshana బోర్డు గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
కాబట్టి ఇప్పుడు Pawan Kalyan గారి ఇది మాట్లాడటము, దానికి ముందర కూడా కేంద్రంలో ప్రభుత్వం వారు కూడా ఈ సనాతన ధర్మం గురించి అనేటువంటిది, అలాగే విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ ఇలాంటి కొన్ని ప్రముఖ సంస్థలు కూడా ఈ సనాతన దాని గురించి మనం ఏదన్నా చెయ్యాలి అనేటువంటి దానిలో మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారైనటువంటి Pawan Kalyan గారు, జనసేన అధ్యక్షులు వారు ఒక్కసారి దాని గురించి ఎక్కువగా మాట్లాడేసరికి ఏమైందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో వారి అభిమానులు ఉండటము, ఒక్కసారి ఆ విషయం బాగా వ్యాప్తమయ్యింది.
అవును. అవును అవును
వ్యాప్తమయ్యేసరికి కొంచెం ఒక రకమైనటువంటి జనాల్లో మళ్ళీ సనాతన ధర్మం అంటే ఏమిటని కొంతమంది యూట్యూబ్స్లో సెర్చ్ చేయటము, గూగుల్లో సెర్చ్ చేయటం, ఇలాగా అలా అలా అడిగి తెలుసుకోవటం అనేటువంటిది వచ్చింది.
అవునవును. ఇలాంటి వాళ్ళని అడిగి తెలుసుకోవడం చేస్తున్నారు.
కానీ ఇప్పుడు వారన్న మాటకి నేను చెప్తున్నాను, వారు ఎందుకు అన్నారని. ఇప్పుడు సనాతనమైన ధర్మానికి సంబంధించిన మనకు ఒక బోర్డు అంటూ లేకపోతే, ఈ సనాతన ధర్మానికి గతంలో ఏం జరిగిందంటే మన దేవాలయాలన్నీ చాలా చోట్ల ధ్వంసం కాబడ్డాయి.
ధ్వంసం చేశారు. అవును
అలాగే మన నదులు ధ్వంసమైనాయి, మన యొక్క ఆశ్రమాలు ధ్వంసమైనాయి, కొంతమంది స్వామీజీలను ధ్వంసం చేశారు, కొంతమంది సనాతన ధర్మాన్ని సంబంధించినటువంటి ప్రజలను ధ్వంసం చేసి వారి ధర్మంలోకి రాకపోతే కనుక చంపేస్తాము అన్నప్పుడు మనిషి భయపడిపోతాడు కదమ్మా.
అవును అవును.
ఇప్పుడు ఆ భయపడిపోయినటువంటి వాళ్ళు ఆ పక్క ధర్మంలోనికి ఆశ్రయించడం జరిగింది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఈ సనాతన ధర్మం అనేటువంటిది పోతే గనక ప్రపంచమంతా బూడిదైపోతుంది. మొత్తం ఏ రోజైతే సనాతన ధర్మాన్ని నాశనం చేద్దామనేటువంటి వాళ్ళు పెరుగుతారో ఆ రోజు ఈ ప్రపంచమంతా అనేక రకాల వ్యాధులు, ఇప్పటికే మీరు బాగా గమనించుకోండి, ఈ ధర్మాన్ని నాశనం చేస్తున్నాము అన్నప్పుడల్లా కూడా ఒక వ్యాధి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క వ్యాధి ప్రబలుతూ వచ్చింది.
ఒక్కొక్క అది ప్రబలుతుంది. అవును.
మొట్టమొదటగా సనాతన ధర్మం ఏం చెప్పింది? ఒకటే స్త్రీతో జీవనం సాగాలి అని చెప్పింది. దానికి ఆ తప్పేమిటి అని ఇతర దేశస్తుల్లో కొన్ని అక్కడ ఇక్కడ ఉన్న కుటుంబ వ్యవస్థ అక్కడ లేదు. లేకపోయేసరికి ఏమైంది, ఒక HIV వ్యాధి అనేటువంటిది ప్రారంభమైంది. దాని తర్వాత ఇంకొక రోగం, దాని తర్వాత ఇంకొక రోగం, తర్వాత ఏదో కోళ్ళ నుంచి ఒక వ్యాధి, జంతువుల నుంచి ఒక వ్యాధి, నిన్నగాక మొన్న కరోనా వైరస్, ఇలా ఒక్కొక్క వ్యాధి ఒక్కొక్క ఇక్కడ ధర్మాన్ని పాటించకట పోవటం మూలకంగా ఈ వ్యాధులు అనేవి కలియుగంలో ఇంకా పెరుగుతాయి. కాబట్టి మనుషులు మనం బాగుండాలి అంటే మనుషులకి మొట్టమొదటగా ఏ ధర్మమైతే ఈ మనిషి యొక్క జీవన విధానాన్ని ఈ విధంగా ఉంటేనే వీడికి క్షేమం అని చెప్పిందో అదే సనాతన ధర్మం. దాన్ని రక్షించడానికి మన Pawan Kalyan గారు ఒక బోర్డు అని అన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం వారు, ఆర్ఎస్ఎస్, విహెచ్పి వీళ్ళందరూ కూడా ఈ బోర్డు, మేము కూడా ఆ బోర్డు తప్పకుండా ఉండాలి.
ఓకే.
మా దేవాలయాల్ని మేము రక్షించుకుంటానికి, మా దేవాలయాలకు సంబంధించిన ఆభరణాలు, అలాగే భూములు, అలాగే అక్కడ పీఠాధిపతులు, అక్కడ గురువులు, వీళ్ళందరినీ కాపాడుకుంటానికి మనకి కూడా ఒక బోర్డు తప్పనిసరిగా ఉండాలి. కానీ మళ్ళీ Pawan Kalyan గారు దాని గురించి మళ్ళీ ఇంకా మరొకసారి దాని గురించి వ్యక్తపరచలేదు. వారు మరి ఇంకేమన్నా ఇన్సైడ్గా దాని గురించి ఏమన్నా చేస్తున్నారేమో తెలియదు, కానీ మరొకసారి దాని గురించి వారు
అంటే వీళ్ళందరూ ఇనిషియేటివ్ తీసుకుంటే మాత్రం అది సాధ్యమయ్యే విషయమే అంటారా?
తప్పకుండా సాధ్యమవుతుందమ్మా. ఎందుకు సాధ్యం కాదు చెప్పండి?
ఓకే.
ఇప్పుడు కరోనా వైరస్ వస్తుందనుకున్నప్పుడు వైరస్ని తగ్గించే ప్రయత్నంలో ప్రభుత్వం నియమాలు తీసుకున్నప్పుడు జనాలను ఎక్కడికక్కడ కట్టడి చేసినప్పుడు వ్యాప్తం కాకుండా అయిపోయింది కదా. ప్రపంచం అంతా ఏమనుకున్నారంటే ఇండియా పూర్తిగా చచ్చిపోతుంది అని అనుకున్నారు. చాలామంది అలా కావాలనుకుని ఆశించిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ కరోనా వైరస్ టైంలో.
అవును.
కానీ ప్రభుత్వం ఇక్కడ జాగ్రత్తగా తీసుకుంటాం మూలకంగా ఎందుకంటే మన దగ్గర సహజంగా చిన్న చిన్న వాడలు, బస్తీలు ఎక్కువగా ఉంటాయి.
ఇంటింటికి మధ్య గ్యాప్ లేకుండా మన ఇళ్ళు ఉంటాయి. ఎందుకంటే వ్యాధి తొందరగా ఇక్కడ మారటానికి, పెరగటానికి అవకాశం ఉంటుంది, రూపాంతరాలు చెందటానికి కూడా అంత అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం ఎప్పుడైతే చక్కని పరిష్కారం తీసుకుని ఇళ్ల నుంచి బస్తీల నుంచి బయటకు రానివ్వకుండా కట్టడి చేసిందో, మనం ఇతర దేశంలో వాళ్ళకంటే కూడా మన దగ్గర కరోనా వైరస్ టైంలో చాలా తక్కువ మంది చనిపోయినాం మిగతా దేశాలతో పోల్చుకుంటే.
ఓకే. అవును అవును.
కానీ ఇక్కడ ప్రభుత్వం కనుక ఇప్పుడు Pawan Kalyan లాంటి గారి నాయకులు ఓ 10 మంది కలిశారనుకోండి, ఎందుకు కాదమ్మా ఒక సనాతన బోర్డు ఎందుకు కాదు? మేము స్వామీజీలం అందరం మద్దతు ఇస్తున్నాం కదా.
ఓకే.
కాబట్టి ఆ సనాతనమైనటువంటి బోర్డు గురించి మళ్ళీ ఒకసారి వారు, అంటే నేను మన ఛానల్ ముఖంగా మరి ఒకసారి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది స్తబ్దత అయిపోయింది.
ఓకే.
ఒకసారి Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం గారికి అనేక అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ ఈ బోర్డు గురించి మళ్ళీ ఒకసారి దీన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి దీన్ని పూర్తి అయ్యేదాకా కూడా వారు నిద్రపోకుండా పనిచేయాలి. ఎందుకంటే వారు వారాహి భక్తులు, అమ్మవారి భక్తులు.
అవును.
కాబట్టి మేము కూడా అమ్మవారి పీఠానికి సంబంధించిన వారు కాబట్టి మా ఆశీస్సులు తప్పకుండా అందిస్తూ వారు మరింతగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే పని చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఓకే, thank you గురుగారు.
నమస్తే.